భారత star allrounder Ravindra Jadeja one day career ముగిసినట్లేనా? శ్రీలంకతో సిరీస్కు అతన్ని ఎంపిక చేయకపోవడంతో భారత క్రికెట్ వర్గాల్లో జడ్డూ గురించి జోరందుకుంది. ఇటీవలే టీ20 ప్రపంచకప్లో రోహిత్ సేన విజయం తర్వాత పొట్టి ఫార్మాట్కు 35 ఏళ్ల జడ్డూ గుడ్బై చెప్పిన సంగతి తెలిసిందే. ఈ టోర్నీలో అతను పేలవ ప్రదర్శన చేశాడు. అంతకు ముందు ఐపీఎల్లోనూ జడ్డూ రాణించలేదు. ఈ ప్రభావం ఇప్పుడు వన్డే కెరీర్ మీద పడ్డట్లు కనిపిస్తుంది. ఇప్పుడు వన్డేల్లోనూ అతను ఆడడం సందేహంగా మారింది. జట్టు భవిష్యత్ ప్రణాళికల దృష్ట్యా యువ క్రికెటర్లకు కొత్త కోచ్ గౌతమ్ gambir పెద్దపీట వేస్తున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి. శ్రీలంకతో టీ20, వన్డే సిరీస్కు జట్టు ఎంపికలో అతని ముద్ర స్పష్టంగా కనిపించింది. axar patel, washington sundar లను జట్టులోకి తీసుకుని జడేజాను పక్కన పెట్టడమే అందుకు నిదర్శనం. అతని స్థానాన్ని సుందర్తో భర్తీ చేయాలని మేనేజ్మెంట్ చూస్తుంది. వచ్చే ఏడాది ప్రతిష్ఠాత్మక చాంపియన్స్ ట్రోఫీ ముందు టీమిండియా 6 వన్డేలే ఆడనుంది. ముందుగా శ్రీలంకతో 3 వన్డేల్లో తలపడనుంది. ఈ నేపథ్యంలో ఆ టోర్నీ కోసం జట్టును సిద్ధం చేసే క్రమంలో gambir సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టీమిండియా తరపున 197 వన్డేలాడిన జడ్డూ 2756 పరుగులు చేయడంతో పాటు 220 వికెట్లు పడగొట్టాడు. ప్రదర్శన పరంగా జడేజాతో ఎలాంటి ఇబ్బంది లేదు. భవిష్యత్ కోసం జట్టును నిర్మించే క్రమంలో ఇతర అవకాశాలను మేనేజ్మెంట్ పరిశీలిస్తుంది. టెస్టుల్లో మాత్రం జడేజా కొనసాగుతాడని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.